హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను తలకాయతో పులుసు చేశానండి. ఎవరు తలకాయ అనుకున్నారు, గొర్రెపోతు తలకాయ అండి. మేక తలకాయతో కూడా చేస్తారు. ఈసారి మేక తలకాయతో చేసినా కూడా నేను మీతో వీడియో చేసి పోస్ట్ చేస్తాను. చాలామంది మేక తలకాయకి గొర్రెపోతు తలకాయకి డిఫరెన్స్ ఏంటి అంటున్నారు. కంప్లీట్ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి. నేను ఈసారి చేసినప్పుడు పోస్ట్ చేస్తాను. అలాగే మన ఛానల్లో తలకాయతో, అదే అండి తలకాయ మాంసంతో ఇగురు చేస్తే చాలామంది పులుసు చేస్తే బాగుంటుంది అని అన్నారు. మీకోసం పులుసుతో వచ్చేసాను. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? వచ్చేయండి. పల్లెటూరు స్టైల్లో తలకాయ పులుసు చేస్తున్నానండి. అర కేజీ తలకాయ మాంసాన్ని తెచ్చుకొని నీట్గా మూడు సార్లు వాష్ చేశాను. కొంచెం నీట్గా కడగడానికి ట్రై చేయండి. చక్కగా కడిగిన తలకాయ మాంసాన్ని కుక్కర్లో వేసేసి దీంట్లోనే స్పూనున్నర దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక రెబ్బ కరివేపాకు, మూడు పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో ఐదు లవంగి మొగ్గలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఐదు యాలకులు చాలు. బిర్యానీ స్పైసెస్ సరిపోతాయి. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, మా రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. మీరు మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. స్పైసెస్ కారాన్ని కూడా అలాగే వేస్తున్నాను అండి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి వేసుకోండి. నేను ఒక స్పూన్ దాకా కూర కారం, అర స్పూన్ దాకా పచ్చికారం వేస్తున్నానండి. ఈ రెండు వేయడం వల్ల ఎక్కడో తెలియని ఘాటుతో కూర కమ్మగా ఉంటుంది. వంద గ్రాములకు పైగానే ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తేనే కూర బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద ఉల్లిపాయ పేస్ట్ చేసేసానండి మెత్తగా, అది కూడా వేసుకుంటున్నాను. రెండు టమాటాలు, మీడియం సైజ్ టమాటాలను రెండింటిని కూడా మెత్తగా ప్యూరీ చేసేసాను, అదే పేస్ట్ చేసేసాను, అది కూడా వేసేసాను. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుజ్జును కూడా తీసుకొని అది కూడా వేసేసుకుంటున్నాను. మీరు మీ పులుపుకు తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు మన చేతి వాటం చూపిద్దాం. చక్కగా మనం వేసిన స్పైసెస్ అన్నీ కూడా, పులుపు, కారాలు, మసాలాలు అన్నీ కూడా ఈ తలకాయ మాంసానికి పట్టేటట్టు మొత్తం కలిపి కాసేపు కుదిరితే అలా వదిలేయండి. లేదు మాకు ఇమీడియట్గా కర్రీ అయిపోవాలా, చక్కగా మొత్తం కలిపేసేసి ఆ ఒక పది నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. ఆ తర్వాత కాసిన్ని నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టేసేసి ఒక ఐదారు విజిల్స్ వేయించేసామా, కూర సూపర్గా ఉడికిపోతుంది అంతే. చూడండి మొత్తం అంతా కూడా కలిపేసాం కదా. నేను పది నిమిషాలు వదిలేసాను. ఆ తర్వాత మాత్రమే స్టవ్ ఆన్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసేసాను. చూడండి నిదానంగా వాటర్ అంతా కూడా ఎలా రిలీజ్ అవుతున్నాయో. మనం వేసిన వాటర్ సరిపోతాయి. నిదానంగా వాటర్ రిలీజ్ అయ్యే కొద్దీ కుక్ అవుతూ ఉంటేనే కూర బాగుంటుందండి. మనం వేసిన ఉల్లిపాయ, టమాటా, అలాగే చింతపండు గుజ్జులో ఉన్న నీళ్ళే సరిపోతాయి.
చూడండి చక్కగా కుక్ అవుతుంది కదా. నాకు ఈ ఎసరు సరిపోతుంది. మూత పెట్టి ఐదారు విజిల్స్ పెట్టేసుకుంటానండి. కాకపోతే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టడం మాత్రం మర్చిపోకు. ఆరు విజిల్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. కూర ఆహా బ్రహ్మాండంగా ఉడికింది. చూడండి గ్రేవీ ఎలా పైకి తేలిందో, ఆయిల్ కూడా అంత బాగా పైకి తేలింది కదా. కూర రెడీ అయిపోయిందండి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అంటే ఐదు నిమిషాలు స్టవ్ ఆన్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి కలిపి మీరు ఈ టైంలో ఒక్కసారి అలా కాస్త చేతి మీద వేసుకొని రుచి చూడండి. ఉప్పు, కారం, పులుపు అన్నీ సమపాలల్లో ఉన్నాయో లేవో, లేదంటే ఇక్కడ లైట్గా అడ్జస్ట్ చేసుకోవచ్చండి, ఏమీ పర్వాలేదు. చక్కగా వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకొని తింటూ ఉండి మధ్య మధ్యలో ఆ ముక్కలు అలా జుర్రుకొని తింటూ ఉంటే ఆహా స్వర్గం అంతే. అయిపోయింది కదా. ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లేసేసి స్టవ్ ఆపేసేసుకుంటే మన కమ్మని తలకాయ పులుసు రెడీ అండి. చూడండి ఎంత క్విక్గా చేసేసుకున్నామో కమ్మటి కూర. స్టవ్ ఆపేసాను. ఇక వేడి వేడిగా ఒక పట్టు పట్టేయాల్సిందే. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. నేనైతే ఇంకా ఒక పట్టు పట్టేస్తా ఉంటాను మరి.